హైదరాబాద్ కింగ్కోటి భారతీయ విద్యాభవన్లో International Genius Book of Record Telangana Art Culture Academy సంస్థ సేవ కళాకారులకు, డాక్టర్లకు, జర్నలిస్టులకు వారు చేసిన ఉన్నత సేవలను గుర్తించి International Genius Book of Record అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా body builder promoter in India Naresh Surya, Guinness Book of Records Telangana coordinator doctor Devender Bandari, India chief coordinator International Wonder Book of Records doctor Bingi Narender Goud, కవి, గాయకుడు, కళాకారుడు, ప్రముఖ journalist P V Bhairavan Sharma, YouTube channel anchor Haimad పాల్గొన్నారు. ఈ అవార్డు అందుకున్న వారిలో సంఘ సేవకుడు Dhulipala Someshwar Sharma, Pavan, doctor Mahesh, journalist Srinivas, classical dancer చిన్నారి రోమాల Ritvika International Genius Book of Record అందుకున్నారు. ఈ అవార్డు అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కంగ్రాచులేషన్స్ అండి మున్సిపల్ టీవీ వాళ్ళకి, అలాగే మరొక ఈ ఛానల్ నడిపిస్తున్నట్టు ఉదయ్ కుమార్ గారికి, వారు ఇక్కడికి విచ్చేశారు. కంగ్రాచులేషన్స్, thank you అండి, thank you so much. అలాగే తెలంగాణ ఆర్ట్ అకాడమీ ఈ రోజు విద్యాభవన్ టూ హండ్రెడ్ ఫార్టీ త్రీ మినిట్స్లో సిక్స్ డిగ్రీస్ని మేము అవార్డ్స్ని ప్రజెంట్ జరిగింది. Proud of the national talent award and Genius Book of Record కోసం ఈ ఫీట్ని చేయడం జరిగింది. ఈ ఫీట్ని చేసుకుని జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్ అందరికీ కూడా అందించడం జరిగింది. అందించడమే కాదు, మీ అందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చక్కగా అవార్డ్స్ని వీక్షించడానికి మీకు ప్రజెంట్ చేసి చక్కగా మీ అందరికీ సపోర్ట్ చేస్తూ మనందరికీ సపోర్ట్ ఉదయ్ కుమార్ గారికి మరియు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ thank you sir, thank you so much.